హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బుడదానికి నైన్త్ మంత్ ఫోటోషూట్ చేయడానికి మా కోళ్ళన్నీ రెడీ చేస్తుందండి. అదిగోండి స్టీల్ సామానం పెట్టింది. ఇంకా ఏంటంటే కూరగాయలు, ఆ ఇంట్లో సామాన్లు అన్నీ తెచ్చి రెడీ పెట్టుకొని అన్నీ రెడీ చేస్తుంది. చేసేది కిచెన్ థీమ్ అంట. ఆడపిల్ల కదండి, కిచెన్ థీమ్ అయితే బాగుండిద్ది ఈ నెల అని చెప్పి చేయడం మొదలుపెట్టింది. పైన ఏమో షెల్ఫ్, షెల్ఫ్ కింద గరిట్లు, కిందేమో గ్యాస్ పొయ్యి మీద అట్ల పానం పెట్టింది. ఒక పక్క ఏమో చపాతీ కర్ర అవి పెట్టింది. ఇంకో పక్క నుంచి కూరగాయలతో డిజైన్లు డిజైన్ చేసిద్దంట. అదిగోండి బంగాళదుంపలతో తొమ్మిది అని రాస్తుంది. ఒకసారి రెండుసార్లు చెడిపోయింది, మళ్ళీ మూడోసారి కరెక్ట్గా సెట్ చేసి పెట్టుకుంది. అలా తొమ్మిది అని రాసింది. మళ్ళీ ఏంటో చిక్కుడుకాయలు తీస్తుంది. చిక్కుడుకాయలతో పూలా పెట్టి పెడదామని అనుకుంది, కానీ ఒకటి పెద్దది ఒకటి చిన్నది వచ్చిందంటండి. అందుకే మళ్ళీ అన్నీ పెద్దవి ఒక దగ్గర, చిన్నవి ఒక దగ్గర సపరేట్ చేసుకొని వాటితో పువ్వులాగా పెడుతుంది. ఇంతలో మా బుడ్డి తల్లి ఏమో నిద్రపోతుందండి. పిల్ల అంతే కదండి, పిల్లల్ని నిద్రపుచ్చాక మనం ఇవన్నీ రెడీ చేసుకొని తర్వాత పిల్లల్ని లేపి రెడీ చేసి ఇక ఫోటోలు తీసుకోవడమే. అందుకే తనని చూసుకోవడానికి నేనున్నాను కాబట్టి ఇక ప్రశాంతంగా చేసుకుంటుంది. ఇదిగోండి ఆ పక్కేమో సైడ్ బార్డర్ లాగా క్యారెట్లు, టమాటాలు వీటితో కలిపి చేసింది. ఇంకో పక్కేమో కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలతో ఏదో హార్ట్ షేప్ పెడతాను అత్తయ్య అంది, కానీ కుదరలేదు. సరే రావట్లేదులే అని చెప్పి ఫైనల్గా అలా కుప్పలాగా కూరగాయలు అలా కుప్పలాగా పెట్టింది. బాగుంది, నాకు నచ్చింది. నేను ఇంతలో మా బుడ్డితల్లి లేచిందండి. ఇక దాన్ని ఆడించడంలో పడ్డాను. ఈలోపు మొత్తం అంతా సెటప్ అంతా రెడీ చేసేసింది. చూడండి చక్కగా బాగుంది కదా. చుట్టూ బార్డర్ ఏమో కూర రకరకాల కూరగాయలతో పెట్టింది. మధ్యలో ఏమో మినపప్పు అవన్నీ అన్ని రకాల పప్పులు చిన్న చిన్న గిన్నెలు వేసి ఫోటోలో పెట్టింది. ఇక మా బుడ్డి తల్లిని పడుకోబెడితే చూడండి అసలు నవ్వకుండా ఎన్ని తిప్పలు పడ్డామో, నవ్వకుండానే పోజులు ఇస్తుంది. ఇక ఫైనల్గా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడండి, వాళ్ళ అబ్బాయిని తీసుకొని. ఇక మా అబ్బాయి నవ్విస్తుంటే ఆ అబ్బాయి అంకే చూస్తుంది తప్ప నవ్వట్లేదు. మా నయము ఎంతో కష్టపడి ఫైనల్గా నవ్వించాము. నవ్వి నవ్వి ఒక నాలుగైదు ఫోటోలు తీసుకున్నాం. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ నైన్త్ మంత్ ఫోటోషూటు చాలా కష్టపడి చేస్తుంది. ఇగో ఈ ఫోటోలు తీసేది మా అబ్బాయి అండి. చివర్లో ఫోటోలు కూడా ఎలా వచ్చిందో చెప్తాను. పనిలో పని మా నయీం వాళ్ళ అబ్బాయికి కూడా పదో నెల వచ్చిందని పదో నెల ఆ తొమ్మిది తీసేసి పది పెట్టి ఆ అబ్బాయికి కూడా పదో నెల ఇదే చేద్దామని చూసాం. కానీ అస్సలు ఉండలేదండి పిల్లలు ఇద్దరు, ఏ నాశనం చేసేసారో. ఇద్దరు పిల్లల్ని ఒకసారి కూర్చోబెట్టి ఫోటో తీద్దామంటే ఫోటోలకు పోజులు ఇస్తాం తక్కువగా, వీళ్ళు చుట్టూ అన్ని నాశనం చేయడం ఎక్కువైపోయింది. అస్సలు ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళేమో కూరగాయలు లాగుతారు, ఒకళ్ళు సామాన్లు లాగుతారు. అవి చూపించిన ఇవి చూపించిన అవి చూపించిన అస్సలు ఉండట్లేదు. ఇక అలా ఇలా జరిగింది మొత్తం. ఎంత కష్టపడి రెడీ చేసిందో మా బుడ్డి తల్లి ఐదు నిమిషాలు పీకేసి పడే పక్కన పడేసింది. అదిగోండి బంగాళదుంపలు పీకేసి అక్కడేమో బాదం పప్పులు అవి పెట్టింది. అవన్నీ పడేసి ఆ ఒక్క తీసి నోట్లో పెట్టుకోవడానికి చూస్తే లాగేసాము. ఇంకా అలా మొత్తం అంతా నాశ నాశనం చేసింది. ఫోటోలకు పోజులు తక్కువ కానీ మొత్తం నాశనం చేయడమే ఎక్కువైపోయింది. ఇక అదిగోండి వాళ్ళ నాన్న వెళ్ళిపోయాడు బయటికి, ఫోటోలు తీసి వాళ్ళ నాన్న బయటికి వెళ్ళాడు. ఇక చూడండి అవి నోట్లో పెట్టుకొని ఈ నోట్లో పెట్టుకొని ఇక పైన సరే మీరు ఎత్తుకోండి అత్తయ్య నేను ఇవన్నీ తీసేస్తానండి. ఇక ఎత్తుకొని తీసుకెళ్ళి బయట కూర్చోబెట్టాను. నీకు తను అన్నీ క్లీన్ చేసుకుంటుంది. కష్టపడి హ్యాట్ తయారు చేస్తే అసలు ఆ క్యాపే పెట్టుకోలేదండి. ఫోటోషూట్కి అసలు పెట్టకుండా అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.